చాలా మంది పేద ప్రజలకి మంచి జరిగింది అంటే, పేద ప్రజల పార్టీ ఏదైనా ఉంది అంటే వైఎస్ఆర్సీపీ పార్టీయే. అది బల్లగుద్ది చెప్తా. ఎందుకంటే నాకు ఎటువంటి లబ్ధి చేకూరకపోయినా, నేను ఎటువంటి పథకాలు తీసుకోకపోయినా, అర్హురాల్ని కాకపోయినా నేను చెప్పగలుగుతా. ఎందుకంటే నేను ఉండేదే సింగ్ నగర్. సింగ్ నగర్ అంటే తెలుసు కదా మీకు ఎలా ఉంటుందో. కండ్రిక కానీ సింగ్ నగర్ కానీ ఆ ఏరియాలన్నీ కూడా కొంచెం బిలో పవర్టీలో ఉంటాయి, కొంచెం లోపలికి వెళ్తే. బట్ మేము స్టార్టింగ్లోనే ఉన్నాం, కానీ ఆ ఏరియాలో తిరుగుతుంటాం కదా, ఆ మాత్రం తెలుస్తుంది కదా ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు ఏంటి అనేది. ఈరోజు ప్రతి పేద పిల్లవాడు చదువుతున్నాడంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు అనే స్కూల్స్. మీరు ఎన్నో చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు ఏం చేశారు ఏం చేశారు అని. పథకాలు తప్ప ఏమి, సంక్షేమ పథకాలు తప్ప ఏమీ చేయలేదంటారు. అభివృద్ధి అనేది మీరు కళ్ళు తెరిచి చూస్తే కనిపిస్తుంది. పథకాలు పథకాలు అంటే మరి ఆ రోజు తీసుకోవడం ఎందుకు? ప్రతి ఒక్కరు కూడా ఎందుకు తీసుకున్నారు? కుల మత విభేదాలు లేకుండా పార్టీలని కూడా చూడకుండా ప్రతి ఒక్కరికి ఇచ్చారు. కోట్లల్లో ఉన్న రైతు భరోసా అని చెప్పేసి వాళ్ళకి కోట్ల ఆస్తి ఉన్న కౌలుదారులకి రైతు భరోసాలు అని చెప్పేసి ఎవరికైతే పొలాలు ఉంటాయో వాళ్ళకు కూడా డబ్బులు తీసుకున్నారు, వాళ్ళు కోటీశ్వర్లు అయినా కూడా. మరి ఎందుకు తీసుకున్నారు అవన్నీ? ఈ రోజు కూడా అందరికీ కండిషన్స్ పెట్టుండాల్సింది ఇప్పుడు ఈ ప్రభుత్వం పెట్టినట్టు. ఇప్పుడు మీరు ఇచ్చారు కదా సూపర్ 6 అనేది, ఏమాత్రం అమలు చేస్తున్నారు? ఎంతమందికి ఇప్పుడు ఎంతమంది మహిళల్ని ఫ్రీ బస్సులో తీసుకెళ్తున్నారు? దాదాపు 4 months అయిపోతుంది. 43,000 కోట్లు అప్పు చేశారు. కానీ సూపర్ 6 అనేవి ఎక్కడ కూడా అమలుపరచలేదు. నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అని చెప్పి చెప్పారు కదా. మరి ఎంతమందికి ఇచ్చారు 15,000? ఎంతమందికి ఇచ్చారు 18,000? నిరుద్యోగ భృతి అన్నారు, 3,000 ఎంతమందికి ఇచ్చారండి? ఎంతమంది నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అందుతుంది? ఫ్రీ బస్ అన్నారు మహిళలకి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? ఏం చేస్తున్నారు మరి? అంటే కేవలం ఎలక్షన్స్ కి ముందు మీకన్నా మీకన్నా అంటే ప్రజలకు ఆశ చూపించి వాలంటీర్లకి 5,000 ఇచ్చే ప్రభుత్వం 10,000 పెంచి మరీ ఇస్తాము, మీ వాలంటరీ వ్యవస్థని కొనసాగిస్తాము, ఎవరిని కూడా తీసేయమని చెప్పేసి చెప్పిన వాళ్ళు పెద్ద మనుషులు ఈరోజు మరి వాలంటరీ వ్యవస్థను ఏం చేశారండి? వాలంటరీ వ్యవస్థను ఏం చేశారు? పాపం వాళ్ళ పరిస్థితి ఏంటి? 5,000తో కుటుంబాలు పోషించుకునే వాళ్ళు ఏదో 10,000 వస్తుందని ఆశపడి మీకు ఓట్లేసి ఓట్లు వేయించి కొంతమంది నమ్మక ద్రోహాలు కూడా చేసి డబ్బుల కోసం వాళ్ళ కుటుంబ అంటే అర్థం చేసుకుంటారులేండి, డబ్బులు అంటే ఒక 5,000 పెరిగిన కుటుంబ వ్యవస్థ కొద్దిగా మారుతుంది కాబట్టి వాళ్ళు ఆశపడడంలో తప్పేం లేదు. నమ్ముకున్న వైఎస్ఆర్సీపీ పార్టీని, వాలంటరీ వ్యవస్థని స్థాపించినటువంటి జగన్మోహన్ రెడ్డిని కాదని నమ్మక ద్రోహం చేసి మరి TDP వాళ్ళకి ఓట్లు వేయించారు కదా వాలంటీర్లు. పాపం వాళ్ళకు కూడా అన్యాయం చేస్తే ఎలాగండి?
వాళ్ళ నోట్లో కూడా మట్టి కొట్టేశారు. వాలంటరీ వ్యవస్థ లేదు. 5,000 కాదు కదా, 10,000 చెప్పిన మాట గోవింద. తల్లికి వందనం అన్నారు. ఏదండి తల్లికి వందనం? వందనం అంటే ఇంకా నీకు దండం తల్లి, ఇంక నీకేమి రావు అని చెప్పడమా? అంటే మీరు పెట్టిన టైటిల్లోనే అర్థం చేసుకోవాలంటారా? అమ్మఒడి కాస్త తల్లికి వందనం అన్నారు. మరి తల్లికి వందనం ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోయారు? తండ్రికి ఇంధనం అంతేగా. ఇంధనం కూడా మీరేం తీసుకొచ్చారు ఇప్పుడు? ఉన్నంతసేపు మద్యపాన నిషేధం జగన్ గారు చెప్పారు. జగన్ గారు అమలుపరిచిన మేనిఫెస్టోని 95% వరకు అమలుపరిచారు. అధికారంలోకి వచ్చిన 2 years కరోనాతోనే మన దేశం కాదండి, ప్రపంచవ్యాప్తంగా అతలాకుతలం అయిపోయింది. మన రాష్ట్రానికి ఆర్థిక వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. వచ్చే రాబడులు కూడా ఆగిపోయినాయి. అటువంటి టైంలో కూడా ఎంతో చాకచక్యంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా హాస్పిటలైజ్ అయిన వాళ్ళందరికీ కూడా మంచి ఆహారాన్ని ఇచ్చి ఎక్కడ కూడా నొప్పి తగలకుండా, అది మామూలు విషయం కాదండి కరోనా అంటే, గాల్లో వచ్చేది కదా వైరస్ అనేది. ఇప్పుడు తుమ్మితే దగ్గితే చేతులు కడుక్కోవడం, శానిటైజ్ చేసుకోవడం ఇవన్నీ చేస్తున్నాం. అది ఎంత జాగ్రత్తగా ఉంటే, ఎంత కేరింగ్ తీసుకుంటే, ప్రతి ఒక్కరూ ఎంత జాగ్రత్తగా ఉండి ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటే గానీ దాని నుంచి మనం బయటపడతాం. అటువంటి మహమ్మారి నుంచి బయటికి తీసుకొచ్చారు కదా, మీకు మరి ఇవన్నీ కనిపించట్లేదా? 2 years పోయింది. నాకు తెలియక అడుగుతాను, ఎవరైనా పుట్టగానే పెద్దోళ్ళు అయిపోతారా? పుట్టగానే పెద్దోళ్ళు అయిపోతారా? సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు చేశారండి? ఎన్ని సంవత్సరాలు అంటే 45 years industry అని చెప్పుకునేలాగా, 45 సంవత్సరాల లాగా, 45 సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారే ఈరోజు రాష్ట్రాన్ని ఎలా ఎలా ఏంటా అనేది తర్జన భర్జన అవుతూ ఉంటారు. తండ్రి చనిపోయి పుట్టెడు దుఃఖంతో ఉండి 10 సంవత్సరాలు కష్టపడి సీఎం హోదాలోకి వచ్చారు, ఫస్ట్ టైం సీఎంగా. ఆ వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనాకే పోయింది. మిగిలిన 2 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఇవ్వడంలో కానీ, చెప్పిన మాట నిలబెట్టుకోవడంలో కానీ, అభివృద్ధిలో కానీ ఏమైనా తక్కువ చేశారా? తెలుసుకోండి, తెలుసుకోండి. తెలుసుకోకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడం కాదు. 5,000 స్కూళ్ళు, ప్రభుత్వ స్కూల్ని గత ప్రభుత్వంలో మూపించేశారు. 2019 ముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్న హయాంలో 5,000 ప్రభుత్వ స్కూల్స్ ని ఎందుకు మూపించేశారు? ప్రతిదాన్ని ఎందుకు కార్పొరేట్ స్థాయిలో తీసుకుని వచ్చారు?
ఆలోచించరా? అంటే సామాన్య ప్రజలు, అంటే పేదరికంలో ఉన్న పిల్లలందరూ కూడా కార్పొరేట్ స్కూల్స్కి వెళ్ళి చదువుకునే స్థాయి వాళ్ళకుందా? లేదు కదా. మరి ప్రభుత్వ స్కూల్ ఎందుకు మూపించారు? దాన్ని ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు? ఈరోజు మరి నాడు నేడు అని చెప్పేసి పాత స్కూల్స్ అన్నిటినీ కూడా కార్పొరేట్కి ఏ మాత్రం కూడా తగ్గకుండా డిజిటల్ క్లాసెస్ కానీ వాళ్ళకి ఇంగ్లీష్ కానీ ఎంత బాగా ఇంప్లిమెంట్ చేశారండి. అది అభివృద్ధి కదా. మన రాష్ట్రంలో ఉండవలసిన అభివృద్ధి ఏంటండి? సరైన విద్య, సరైన వైద్యం, ఉపాధి, ఇదే కదా రాష్ట్ర అభివృద్ధి అంటే. ఆరోగ్యశ్రీ, ఎంతమందికి ఆరోగ్యశ్రీ ద్వారా మేలు జరిగింది? ఎంతమంది పేద ప్రజలు బతికి బయటపడ్డారు? మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత విద్యుత్తు ప్రాజెక్టులు కానీ ఇవన్నీ మీకు కనిపించట్లేదా? జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 2 సంవత్సరాల కరోనా తీసేస్తే కేవలం 2 సంవత్సరాల్లో ఇంత ఇంప్లిమెంట్ చేశారంటే దీని అభివృద్ధి కాదని మీరు ఎలా అనగలుగుతున్నారు? గుండెల మీద చేసుకుని చెప్పండి. ప్రతి ఒక్కరు రూపాయి తిన్న వాళ్లే. ఇంకా నేను రూపాయి కూడా, నేను అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చానంతే, నేను ఏ పదవి తీసుకోలేదు, ఇప్పటికి కూడా నాకు పదవి ఏమీ లేదు. ప్రతి ఒక్కళ్ళు రూపాయి తిన్న వాళ్లే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని లబ్ధి పొందిన వాళ్ళే ప్రతి ఒక్కళ్ళు ఆ ప్రభుత్వం ఉన్నంతసేపు. మరి ఎందుకు తినిన తర్వాత కూడా ఇలా అబద్ధాలు మాట్లాడడం? ఏం చేశాడు, ఏం పీకాడు, ఏం పెట్టాడు, తిన్న తర్వాత ఎలాగన్నా ఇలా మాట్లాడేస్తే సరిపోతుందా? నేను నిజంగా నచ్చకపోతే ఆ రోజే మాట్లాడాలి. ఇప్పుడు ఈ రోజు జరుగుతుంది, కూటమి ప్రభుత్వం పాలన చేస్తున్నారు, నచ్చలేదనుకోండి చెప్తున్నాం, ఇది నచ్చలేదు, ఇది సరిగా చేయలేదు, బాగుందంటే బాగుందని చెప్తున్నాం. మరి ఆ రోజు చెప్పాలి కదా మీరు. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే గతంలో జగన్మోహన్ రెడ్డిని నువ్వు ఎందుకు ప్రశ్నించలేదమ్మా అని అంటారు. గతంలో నేను లేను, గతంలో నేను వైసీపీలో లేను, గతంలో నేను అసలు పొలిటికల్ గానే లేను అసలు నేను.
Please subscribe Dot News.